హారతి, ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
ఏం లేదు, అమ్మ వాళ్ళు బ్యాంక్ ఎగ్జామ్ రాయమంటున్నారు. మరి నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
నాకు కూడా ఎగ్జామ్స్ రాయాలనే ఉంది, ఉద్యోగం చేయాలనే ఉంది. కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో నాకు మ్యారేజ్ చేయాలనుకుంటున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు.
నీకు అప్పుడే పెళ్ళి ఏంటి? నేను ఒకసారి ఆంటీతో వచ్చి మాట్లాడుతా, సరేనా?
హా, అవునే, నువ్వు చెప్తే మా అమ్మ కూడా వింటుంది. మా అమ్మని పిలుచుకొస్తూ ఉండు.
ఏ, ఆంటీ ఇంట్లో లేదా?
ఉంది, బట్టలారడానికి డాబా పైకి వెళ్ళింది, పిలుచుకొస్తా ఉండు.
ఏమైందమ్మా?
ఏం లేదమ్మా, మా ఫ్రెండ్ వచ్చింది, మీతో మాట్లాడతానంటుంది.
అమ్మా, బాగున్నావా?
బాగున్నాను ఆంటీ.
వస్తాను, ఆగండి. ఏమమ్మా, ఎగ్జామ్ ఎలా రాసావు?
బారాసా ఆంటీ. ఆంటీ, మీతో ఒక విషయం మాట్లాడాలి.
నాతోనా? రావచ్చు, కూర్చో.
అది కాదు ఆంటీ, మా ఎగ్జామ్స్ అయిపోయాయి, నేను బ్యాంకింగ్ కి రాస్తున్నాను. అఖిల చేత కూడా రాయించండి.
మా ఇంట్లో ఎవరు ఉద్యోగం చేయరమ్మా.
ఆంటీ, మీకు తెలియని కాదు ఆంటీ, ఈ రోజుల్లో ఇద్దరు జాబ్ చేస్తేనే ఇల్లు గడుస్తుంది ఆంటీ. ఖర్చులు పెరిగిపోయాయి కదా, అందులో అఖిల తెలివిగల పిల్ల ఆంటీ. ప్లీజ్ ఆంటీ, ఎగ్జామ్స్ రాయించండి ఆంటీ.
సరేనమ్మా, అంకుల్ ఏమంటాడో అడిగి చెప్తాను.
Thank you aunty. Uncle ఒప్పుకుంటారు నాకు తెలుసులేండి ఆంటీ. వస్తానంటీ.
మంచి.
నాన్నని అడిగానమ్మా, మంచి ఎగ్జామ్ రాసుకో, మంచి జాబ్ చేసుకుంది.
చాలా thanks అమ్మా. నాన్న ఒప్పుకుంటారో లేదో అని చాలా భయపడ్డా. మంచిగా చదివి మంచి ఉద్యోగం తెచ్చుకుంటాను నేను కూడా.
మంచిగా చదువుకోమ్మా. నాకు తెలిసిన స్వామీజీ ఉన్నాడు, ఆయన దగ్గరకు పోయి ఆశీర్వాదం తీసుకుందాం.
హారతిని కూడా ఒకసారి అడిగి చూస్తా, వస్తే తీసుకెళ్దాం.
వాళ్ళకు నమ్మకాలు ఉన్నాయో లేవో స్వామీజీ మీద, మనం వెళ్దాం.
అడిగి చూస్తే ఏముందమ్మా, ఒకసారి అడిగి చూద్దాం. మళ్ళీ చెప్పకుంటే వెళ్ళినాం అనుకుంటాను మళ్ళీ. హారతి.
ఏంటే ఇలా వచ్చా?
సాయంత్రం మా అమ్మ స్వామీజీ దగ్గరికి వెళ్దామన్నది, వస్తావా?
స్వామీజీనా? ఎందుకు?
అదేనే, మనం ఎగ్జామ్స్ రాస్తున్నాం కదా, ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్దామన్నది.
నేను రానమ్మా, స్వామీజీ నేను అస్సలు నమ్మను. నువ్వు సినిమాకి రమ్మని వస్తా, పార్క్కి రమ్మని వస్తా, స్వామీజీ దగ్గరికి అయితే రాను.
సర్లేవే మరి, నువ్వు రానంటున్నావు కదా, నేనైనా వెళ్తాను మరి. అమ్మ ఫీల్ అయిపోతుంది మరి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం స్వామీజీ దగ్గరికి. సరేనా?
సరే.
సరే.
ఫ్రెండ్ వస్తున్నదా రానన్నమ్మా?
దానికి స్వామీజీ మీద నమ్మకం లేదంటమ్మా, రాను అన్నది. నేను కూడా ఇదే కదా ఫస్ట్ టైం. వెళ్తే జాబ్ వస్తుందా నాకు?
అమ్మ, స్వామీజీ దగ్గరికి వెళ్తే అంత మంచి జరుగుతుంది. 5 గంటలకు మనం వెళ్దాము. నువ్వు రెడీగా?
స్వామి, భక్తులు వచ్చారు. స్వామి, భక్తులు వచ్చారు.
కూర్చోబెడతాను.
నమస్తే.
నమస్తే అమ్మా.
అమ్మాయికి ఎగ్జామ్ మంచిగా రాసుకోవాలని ఇక్కడ వచ్చినాం స్వామీజీ మీ దగ్గరికి.
సో ఎగ్జామ్లో పాస్ కావాలని వచ్చావు అంతే కదా, జాబ్ రావాలని.
అవును స్వామి.
ఏ ఎగ్జామ్ రాస్తున్నావమ్మా?
బ్యాంక్ క్లర్క్ ఎగ్జామ్ స్వామి.
అమ్మా అంటే ఒక పని చేయొచ్చు, పాప చేత హనుమాన్ చాలీసా 108 సార్లు చదివించు.
చెప్పండి.
డెఫినెట్ గా పాప ఎగ్జామ్ పాస్ అవుతుంది, క్లర్క్ పోస్ట్ వస్తుంది. చేయించాం. ఎందుకంటే ఆంజనేయ స్వామి చిరంజీవి కాబట్టి మన కోరికలు తీరుస్తారు. 108 సార్లు కనుక ఒకే చోట కూర్చొని చేస్తే డెఫినెట్ గా అమ్మాయి పాస్ అవుతుంది. వెళ్ళండి అమ్మా. జై శ్రీరామ్.
నమస్తే స్వామి.
నమస్తేనమ్మా. ఏంటి ఇట్లా వచ్చా?
ఏంటి స్వామి, మీరేమో హనుమాన్ చాలీసా చేస్తే ఎగ్జామ్ లో పాస్ అవుతా అని చెప్పారు కదా.
నువ్వు 108 సార్లు హనుమాన్ చాలీసా చేస్తే భక్తులు కోరికలు తీరుస్తాడని నేను చెప్పడం కాదు, భగవంతుడే చెప్పాడు.
మరి హనుమాన్ చాలీసా చేసినా కానీ ఎగ్జామ్ లో ఫెయిల్ అయిపోయినా అంకుల్.
నువ్వు చేసావా 108 సార్లు?
చేసిన అంకుల్,
ఫెయిల్ అయ్యావా?
ఫెయిల్ అయినా. మా ఫ్రెండ్ దేవుడి మీద భక్తి భక్తి ఉన్నది, ఆమెనేమో పాస్ అయిపోయింది, నేనేమో ఫెయిల్ అయిపోయినా.
అంతా నీ మంచికే తల్లి.
ఏం మంచి స్వామి, మీరు అట్లాగే భక్తులందరినీ మోసం చేస్తున్నారు. మీరు హనుమాన్ చాలీసా చేసినా కానీ మంచి జరగట్లేదు, అందరినీ మోసం చేస్తున్నారు మీరు.
చూడమ్మా, భగవంతుని నమ్ముకున్నవాడు ఎప్పుడు కూడా మోసపోడు. ఎందుకంటే స్వామి కరుణామయుడు, ఆంజనేయ స్వామి చిరంజీవి కాబట్టి భూలోకంలో ఉంటూ ఎవరైతే రాముల వారిని కొలుస్తుంటారో, ఎవరైతే హనుమాన్ చాలీసా పఠిస్తారో వాళ్ళ కోరికలు తప్పకుండా నెరవేరుస్తారు తల్లి. మరి కారణం ఏందో నాకు తెలియదు కానీ అంతా మన మంచికేనమ్మా. ఇంకా నువ్వు వెళ్ళావు తల్లి, నా మీద కోపం వద్దు. వెళ్ళి స్వామివారిని నమ్ముకుంటూ మళ్ళీ ఇంకోసారి హనుమాన్ చాలీసా చేసుకో.
నమస్తే స్వామి,
నమస్తేనమ్మా. చెప్పమ్మా.
నన్ను క్షమించండి స్వామి.
దేనికమ్మా?
ఆ రోజు మీ మీద కోపడినా కదా స్వామి,
దేనికి తల్లి?
నేను క్లర్క్ ఎగ్జామ్ లో ఫెయిల్ అయిపోయినా అని.
ఓహో నా మీద కాదమ్మా నువ్వు కోపడ్డది, ఆంజనేయ స్వామి మీద కోపడ్డావు.
ఆంజనేయ స్వామి మీద. అవును స్వామి,
అదే హనుమాన్ చాలీసా 108 సార్లు చేసినా కూడా క్లర్క్ ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాను, నా ఫ్రెండ్ దేవుణ్ణి నమ్మకపోయినా కూడా పాస్ అయిందని చెప్పావు కదా తల్లి.
అవును స్వామి.
ఇప్పుడేమైందమ్మా?
పీఓ ఎగ్జామ్ లో పాస్ అయిపోయినా స్వామి.
ఓహో, క్లర్క్ ఎగ్జామ్ ఫెయిల్ అయ్యి పిఓ ఎగ్జామ్ పాస్ అయ్యి ఇప్పుడు నువ్వు ప్రొబేషన్ ఆఫీసర్ అయ్యావు అన్నమాట.
అవును స్వామి.
మరి ఇప్పుడు నీకు దీన్ని బట్టి నీకు తెలిసింది ఏంటమ్మా?
స్వామివారు తన భక్తులకి ఎటువంటి పదవులు ఇవ్వాలో స్వామివారికి తెలుసు. అప్పుడు కనుక నిన్ను క్లర్క్ ఎగ్జామ్ పాస్ చేయించి క్లర్క్ పోస్ట్ ఇప్పించాడు అనుకో, నువ్వు పిఓ అయ్యేదానివి కాదు కదా. స్వామివారి మీద ఎప్పుడు కూడా కోపం ఉంచుకోకూడదమ్మా. దేవుణ్ణి నమ్ముకున్నాడు ఎప్పుడు కూడా చెడిపోడు, మోసపోడు అనమాట. చూసావా తల్లి, ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామి వారి కోపం వద్దు. నీ కోరికలు తీరాలంటే ఒకే ఆసనం మీద కూర్చుని 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయమ్మా. నువ్వే కాదు, నీ ఫ్రెండ్స్ కూడా చెప్పు. వాళ్ళ కోరికలు తీరాలన్నా, వాళ్ళ బాధలు పోవాలన్నా, వాళ్ళ సమస్యలు తీరాలన్నా కూడా ఒకే ఆసనం మీద కూర్చుని 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోమను. ఆంజనేయ స్వామి డెఫినెట్గా వాళ్ళ సమస్యలు, వాళ్ళ బాధలు, వాళ్ళ కోరికలు తీరుస్తారు. ఎట్లా తల్లి, బాగా నీట్గా న్యాయంగా నువ్వు జాబ్ చేసుకో, లంచాలకు తీసుకోవకు. వెళ్ళరా తల్లి. జై శ్రీరామ్.
సరే స్వామి.
కంగ్రాచులేషన్స్, నేను క్లర్క్గానే మిగిలిపోయా. నువ్వు పీఓలా ఎగ్జామ్ కూడా రాసేసావు, పాస్ అయిపోయినావు, ఆఫీసర్ అయ్యావు. దేవుణ్ణి నమ్ముకుంటే నువ్వు పాస్ అయిపోయావు, నేనేమో ఇలానే ఉన్నా.
ఏముంది, నెక్స్ట్ ఇయర్ నువ్వు కూడా పీఓ ఎగ్జామ్ రాయి, పాస్ అయిపోతావు. దేవుణ్ణి నమ్ముకో, అంతా మంచి జరిగిపోతుంది మనకి.
అవునే, నువ్వు చెప్పింది కరెక్టే.
నేను ఒక మాట చెప్పనా? నేను పిఓ అయినా నువ్వు క్లర్క్ అయినా మన ఇద్దరం ఎప్పటికీ ఫ్రెండ్సే. నువ్వు అలా మనసులో ఏం పెట్టుకోకు. We are friends forever.
సరే.
శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమల యశ.